శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని రాఖీ పౌర్ణమి, జంధ్యాల పున్నమి, హయగ్రీవ జయంతి, నారికేళ పున్నమి అనే పేర్లతో జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. సంవత్సరంలో పన్నెండు నెలల్లో ప్రతి నెలలో కూడా పౌర్ణమి తిథి వచ్చినప్పటికీ కార్తీక పౌర్ణమికి, మాఘ పౌర్ణమికి, శ్రావణ పౌర్ణమికి, ఆషాఢ పౌర్ణమికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు పౌర్ణముల్లో కూడా కార్తీక పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి బాగా శక్తివంతమైనవి. కార్తీక పౌర్ణమికి ఎంత ప్రాధాన్యత ఉందో శ్రావణ పౌర్ణమి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే శ్రావణ మాసం అంటే లక్ష్మీనారాయణలకు ప్రీతిపాత్రమైన మాసం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఎవరైతే రాత్రిపూట చంద్రకిరణాలు పడే ప్రాంతంలో కూర్చొని లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి లలితా అమ్మవారికి ఆవు పాలతో చేసిన పాయసం నైవేద్యం పెడతారో వాళ్ళకి సంవత్సరం మొత్తం తిరుగులేని విధంగా అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి పర్వదినంగా మనమందరం జరుపుకుంటాం. దీనికి కారణం ఏంటి అంటే శ్రావణ పౌర్ణమి రోజు పురాణాల్లో అనేక మంది రక్షలు కట్టారు. రాఖీ అంటే రక్ష అని అర్థం. రాఖీ పౌర్ణమి రోజు ఎవరు ఎవరికి రాఖీ కట్టాలి? ఎవరు ఎవరికైనా రాఖీ కట్టుకోవచ్చు. అందరూ ఏమనుకుంటారంటే సోదరీమణులు సోదరుల చేతికి రాఖీ కట్టాలి అనుకుంటారు. అంటే అక్కలు చెల్లెళ్ళు వీళ్ళు అన్నా తమ్ములకు రాఖీ కడతారు అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. ఎవరు ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. భర్త భార్యకి, భార్య భర్తకి రాఖీ కట్టుకోవచ్చు. తల్లిదండ్రులు పిల్లలకి, పిల్లలు తల్లిదండ్రులకి రాఖీ కట్టుకోవచ్చు. స్నేహితులు ఒకరికొకరు రాఖీ కట్టుకోవచ్చు. రాఖీ అంటే రక్ష అని అర్థం. మనం ఎవరికైతే ఒక సంవత్సరం పాటు రక్షగా ఉండదలిచామో వాళ్ళకి మనం రాఖీ కట్టాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అందుకే మనకు పురాణాల్లో కూడా దేవేంద్రుడు రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు రాక్షసుల మీద విజయం సాధించటానికి దేవేంద్రుడి భార్య అయిన శచీదేవి ప్రత్యేకమైన పూజలు చేసి పూజలు పూర్తయ్యాక ఒక రక్ష దేవేంద్రుడి కుడి చేతి కడుతుంది. అదే రాఖీ. దేవేంద్రుడి భార్య దేవేంద్రుడికి ఆ రక్ష రాఖీ కట్టడం వల్ల దేవేంద్రుడు రాక్షసుల మీద విజయం సాధించాడని పురాణాల్లో ఉంది. కాబట్టి ఒక సంవత్సరం పాటు మనం ఎవరికైతే రక్షగా ఉండాలనుకున్నామో, ఒక సంవత్సరం పాటు ఎవరికైతే మనం ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టం నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళని కాపాడుతూ ఉండామని అనుకున్నామో వాళ్ళకి మనం రాఖీ కట్టవచ్చు, వాళ్ళకి మనం రక్ష కట్టవచ్చు. కాబట్టి రాఖీ రక్ష మనం ఎవరికైనా కట్టవచ్చు. అది ఏ సమయంలో కట్టాలి? మనకి జ్యోతిష శాస్త్రంలో భద్రయోగం అని ఒక యోగం ఉంటుంది. ఈ భద్రయోగం మంచి యోగం కాదు. భద్రయోగం ఉన్న సమయంలో మాత్రం రాఖీ కట్టకూడదు అని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో ఉంది. భద్రయోగం ఎప్పుడుందో పంచాంగంలో చూసుకొని భద్రయోగం ఉన్న సమయంలో మాత్రం రాఖీ కట్టకుండా మిగిలిన సమయంలో ఎప్పుడైనా రాఖీ కట్టుకోవచ్చు, రక్ష కట్టుకోవచ్చు. అది కూడా గర్గ్యుడు అనే పేరు కలిగిన మహర్షి శాంతి కమలాకరం అనే గ్రంథంలో ఏం చెప్పాడంటే అపరాహ్న సమయంలో రాఖీ కట్టుకోమని చెప్పాడు. అపరాహ్నం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల మధ్య ప్రాంతంలో రాఖీ కడితే చాలా మంచిదని గర్గ్యుడు అనే మహర్షి శాంతి కమలాకరం అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పాడు. కాబట్టి మీకు వీలైతే మధ్యాహ్నం పన్నెండు నుంచి మధ్యాహ్నం మూడు గంటల మధ్యలో రాఖీ కట్టుకోండి. అయితే ఎప్పుడు కట్టినా సరే ఆ సమయంలో జ్యోతిష శాస్త్రపరంగా భద్రయోగం అనేది మాత్రం ఉండకూడదు. భద్రయోగం లేని ఏ సమయంలోనైనా రాఖీ కట్టుకోవచ్చు. అయితే రాఖీ కట్టేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటూ రాఖీ కడితే చాలా మంచిది. ఆ శ్లోకం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల అంటే రాక్షసరాజైన బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు వామన రూపంలో పాతాళానికి అణగదొక్కాడు. తన కాలితో బలిచక్రవర్తిని పాతాళానికి వామన రూపంలో ఉన్న విష్ణువు తొక్కేస్తాడు. అలా తొక్కేసిన వామన రూపంలో ఉన్న విష్ణు శక్తి మొత్తం కూడా ఇదిగో ఈ రాఖీ రూపంలో, ఈ రక్షా రూపంలో నీకు కడుతున్నాను అనే అర్థంలో ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల అంటూ తేన త్వామభిబధ్నామి, ఆ విష్ణు శక్తినే ఈ రక్ష రూపంలో నీకు కడుతున్నాను, రక్షే మాచల మాచల, ఆ విష్ణు శక్తి నీకు రక్షగా ఉండాలి. బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన వామన రూపంలో ఉన్న విష్ణు శక్తి మొత్తం కూడా ఇదిగో ఈ రాఖీ రూపంలో ఇక్కడ నీకు కడుతున్నాను. ఆ విష్ణు శక్తి సంవత్సరం పాటు నీకు రక్షగా ఉండి నిన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఉండాలి. ఆ విష్ణు శక్తి స్థిరంగా ఉండాలి, దృఢంగా ఉండాలి, అది ఎల్లవేళలా ఏ కష్టం వచ్చినా నిన్ను కాపాడుతూ ఉండాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి రాఖీ విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొట్టమొదటిది రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. రెండో విషయం ఏంటంటే జ్యోతిష శాస్త్రపరంగా భద్రయోగం లేని సమయంలో కట్టాలి. మూడో విషయం ఏంటంటే కట్టేటప్పుడు కట్టేవాళ్ళు ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షేమాచల మాచల అనే శ్లోకం చదువుతూ కట్టాలి. అప్పుడు రాఖీ కట్టడం వల్ల సంపూర్ణమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే శ్రావణ పౌర్ణమిని హయగ్రీవ జయంతిగా మనం అందరం జరుపుకుంటాం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే హయగ్రీవుడి రూపంలో ఆవిర్భవించి సామవేదాన్ని గానం చేశాడని పురాణాల్లో చెప్పారు. హయగ్రీవుడు అంటే గుర్రంతల ఆకారం ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు స్వరూపం.
హయగ్రీవుడి గొప్పతనం గురించి మహాభారతం శాంతి పర్వంలో కూడా చెప్పారు. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం కోసం వెళ్ళినప్పుడు బ్రహ్మచేత పూజించబడిన హయగ్రీవుడు ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. ఆంజనేయ స్వామి హయగ్రీవుడిని పూజించడం వల్లే సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చి లక్ష్మణుణ్ణి పునర్జీవితుణ్ణి చేశాడని కూడా పురాణాల్లో చెప్పారు. అంతటి శక్తి హయగ్రీవ ఆరాధనలో ఉంది. ఎవరైనా సరే కళారంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని పూజించాలి. Super cinema stars, T V stars అవ్వాలంటే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని పూజించాలి. సంగీత నాట్య రంగాలలో ఉన్నత స్థాయికి చేరాలంటే, పేరు ప్రతిష్టలు డబ్బు రావాలంటే హయగ్రీవుడిని పూజించాలి. వంటల కోర్సులు నేర్చుకునే వాళ్ళు, వంటల రంగాల్లో ఉన్నవాళ్ళు హయగ్రీవుడిని పూజించాలి. మేనేజ్మెంట్ కోర్సులు నేర్చుకునే వాళ్ళు హయగ్రీవుడిని పూజించాలి. అప్పుడు వాళ్ళ రంగాల్లో అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే జాతకంలో వివాహ స్థానంలో శనుంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి. వివాహ స్థానంలో శని ఉండటం వల్ల వివాహ దాంపత్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని పూజిస్తే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తి శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జయంతి రోజు హయగ్రీవుడిని పూజిస్తే కలుగుతుంది. మరి హయగ్రీవుడిని ఎలా పూజించాలి? హయగ్రీవుడు అంటే గుర్రంతర ఆకారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు. హయగ్రీవుడి చిత్రపటాన్ని మీ గృహంలో పూజా మందిరంలో ఏర్పాటు చేసి ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి హయగ్రీవుడి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. హయగ్రీవుడికి తెల్లటి పూలమాలికను అలంకరించాలి. హయగ్రీవుడి ఫోటోకి, చిత్రపటానికి తెల్లటి పుష్పాలతో అలాగే పసుపచ్చటి చామంతి పూలతో పూజ చేస్తూ ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఇది మంత్రం. శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుతూ తెల్లటి పుష్పాలతో పసుపచ్చటి చామంతి పూలతో హయగ్రీవుడి చిత్రపటానికి పూజ చేయాలి. అలాగే హయగ్రీవుడికి హారతిచ్చి హయగ్రీవుడికి శనగపప్పుతో చేసిన పాయసం నైవేద్యంగా సమర్పించాలి. శనగపప్పు పాయసం అంటే ఆయనకు చాలా ఇష్టం. అలాగే ఉడకబెట్టినటువంటి గుగ్గిళ్ళు, నానబెట్టిన ఉలవలు హయగ్రీవుడికి నైవేద్యంగా సమర్పించినా ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, డబ్బు నిలబడని వాళ్ళు, ఖర్చులు ఎక్కువ ఉన్నవాళ్ళు, ఆ సమస్యలన్నీ పోవాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే హయగ్రీవుడికి శ్రావణ పౌర్ణమి రోజు యాలకుల దండని సమర్పించాలి. ఇరవై ఏడు యాలకులు తీసుకుని ఆ ఇరవై ఏడు యాలకులతో ఒక దండలాగా తయారు చేసి హయగ్రీవుడి ఫోటోకి అలంకరించి హయగ్రీవుడిని పూజించండి. పూజ పూర్తయ్యాక ఆ యాలకుల దండ పూజా మందిరంలోనే ఉంచుకోండి, లేదా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. దీనివల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జయంతి చాలా శక్తివంతమైన రోజు. హయగ్రీవుడిని పూజిస్తే ఈ ఫలితాలన్నీ కలుగుతాయి. అలాగే శ్రావణ పౌర్ణమిని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే శ్రావణ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. సముద్ర స్నానం చేసేటప్పుడు సముద్రంలో ఒక కొబ్బరికాయ వదిలిపెట్టండి. అందుకే దీన్ని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. కొబ్బరికాయ సముద్ర స్నానం చేశాక సముద్రంలో వదిలిపెడితే కూడా దృష్టి దోషాలు, శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పున్నమి అనే పేరుతో కూడా పిలుస్తారు. పాత యజ్ఞోపవీతాన్ని వదిలేయాలి, కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించాలి. అంటే యజ్ఞోపవీతం జంధ్యం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పాత జంధ్యాన్ని తీసేసి కొత్త జంధ్యం వేసుకొని గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అందుకే దీన్ని జంధ్యాల పౌర్ణమి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇంతటి ప్రత్యేకతలు శ్రావణ పౌర్ణమికి ఉన్నాయి. కాబట్టి శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, నారికేళ పున్నమి, జంధ్యాల పున్నమి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.